Hi friends, welcome to my YouTube channel Madhavimadhav creative world. ఈ సంవత్సరపు సంక్రాంతి సంబరాలు మా పార్వతీపురంలో జీజే కాలేజీ గ్రౌండ్లో ప్రభుత్వం వారు నిర్వహించిన కల్చరల్ యాక్టివిటీస్తో మొదలైంది. ఆ వేడుకలో తప్పెటగుళ్ళు, ముగ్గుల పోటీలు, కోలాటం మొదలైన కార్యక్రమాలతో ముగిశాయి. మేము ఆ కార్యక్రమాలు చూసి ఎంతో ఎంజాయ్ చేసాం. తెల్లవారితే భోగి పండుగ. మా వీధిలో జరిగే భోగి మంటకి మేము స్నానాలు చేసి వెళ్ళాము. భోగి మంటలో కర్రలు, పిడకలు, చిల్లర్లు వేసాం. మేము వెళ్ళేసరికి చాలామంది భోగి మంట దగ్గర ఉండి ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా, మా తమ్ముడు భోగి మంటలో కర్ర వేయడానికి భయపడిపోతున్నాడు. మంట కదా, అందరూ జాగ్రత్తగా ఉండడం మంచిది. భోగి మంట అయ్యాక మా ఊరు బయలుదేరుతాం. మేము వెళ్ళేసరికి మా అమ్మ స్నానం చేసి పూజ చేసింది. పూజ పూర్తయిన తర్వాత వేడి వేడి ఆవిరి కుడుములు తినాలి కదా. అదిగో మా అమ్మ రెడీ చేస్తుంది. అదిగో కుడుములు తయారైపోయాయి. ఇంకేం లాగించేద్దాం. మేమందరం కలిసి కూర్చొని కుడుములు తినేసాం. చూసారా, మామూలు రోజుల కన్నా ఈరోజు చాలా బాగున్నాయి. టిఫిన్ చేసేసాక మా ఊరు రెల్ల గ్రామానికి బైక్ మీద బయలుదేరి వెళ్తున్నాం. పండగకి వెళ్తున్నాం కదా, కొత్త బట్టలతో ఫుల్ లగేజ్. మేము వెళ్ళే దారిలోనే కిజం గ్రామం దగ్గర నూతనంగా నిర్మించిన కాశీ విశ్వేశ్వర దేవాలయాన్ని దర్శించుకున్నాం. ఆ దేవాలయము ఒకవైపు నాగావళి రిజర్వాయర్, మరోవైపు కొండలు, మరోవైపు అరటి తోటల్లో పచ్చని రహదారి ఎంతో చూడముచ్చటగా ఉంటుంది. దేవాలయంలో ఉన్న నంది చాలా పెద్దగా ఉండి ఎంతో ఆకట్టుకొని ఉంటుంది. భోగి పండుగ కావడం చేత చాలామంది భక్తులు దేవాలయానికి వస్తున్నారు. నేను, మా తమ్ముడు, మా అమ్మ, మా డాడీ దేవుణ్ణి దర్శించుకున్నాం. చాలాసార్లు చూసాం కానీ వెళ్ళలేకపోయాం. ఈసారి వెళ్ళాం. దర్శనం పూర్తయ్యాక మా ఊరు బయలుదేరి వెళ్ళాం. మీరు చూస్తుంది కురుపాంలోని సాయిబాబా వారి దేవాలయం. మా ఊరు వెళ్ళే దారి ఎత్తైన కొండలతోనూ, పచ్చని చెట్లతోనూ, అప్పుడే పండిన.
చెట్లతోనూ,
మేము ఊరు వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళతో కలిసి డ్యాన్స్ ఎంజాయ్ చేసాం.
ఇంటికి వెళ్ళాక మా అమ్మ, మా నానమ్మ పిండి వంటలు చేయడం స్టార్ట్ చేశారు. అవేమనుకుంటున్నారు? జంతికలు చేస్తున్నారండి. ఈ పండగ సమయంలో చలికాలం చేయడం చేత జంతికలు తినడానికి చాలా బాగుంటాయి. సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు. నేను మా తమ్ముడు ఎప్పుడు తయారవుతాయా అని చూస్తున్నాం. చేసిన జంతికలన్నీ డబ్బాలో వేసేస్తున్నారు. మాకు ఇవ్వడం అంత బేగ ఇవ్వడేమో అనుకుంటున్నా. అదే మా అమ్మ జంతికలు చూపి టేస్ట్ చేసింది. చాలా బాగున్నట్టున్నాయి. భోగి నాడు రాత్రి పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు కదా. మా ఊరిలో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళకు భోగి పళ్ళు పోయడానికి వెళ్ళాం. ఇదిగో మా మమ్మీ భోగి పళ్ళు పోస్తుంది. మా ఫ్రెండ్ దీక్షిత్ వాళ్ళకు చెల్లి తమ్ముడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా 5 సంవత్సరాల లోపు వారే. భోగి పళ్ళు 5 సంవత్సరాల లోపు వాళ్ళకే పోస్తారు. అందరి చేత భోగి పళ్ళు పోయిస్తే పిల్లలకి ఎటువంటి దిష్టి తగలదంటారు. చూసారా మా వీధిలో సంక్రాంతి ముగ్గులు ఎలా కళకళలాడుతున్నాయో. ప్రతి ఇంటి వాకిళ్ళ ముందు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ రంగురంగుల రంగవల్లులు దర్శనమిచ్చాయి. మా ముగ్గురు వీడియో తీస్తూ ఎంజాయ్ చేశాం. ఆ విధంగా భోగి రోజు పూర్తయింది. తెల్లవారితే మకర సంక్రాంతి. పెద్దల పేరంటాలకు పూజించాలి కదా. మా అమ్మ, మా నాని పిండి వంటలు తయారు చేస్తారు. మా ఇంట్లో బూరెలు, గారెలు చేస్తారు. బూరెలో కొబ్బరికాయ పూర్ణం వేస్తారు. ముందుగా పెద్దలకు భోజీలు మొక్కుతారు. అదిగో మా చిన్న తాత కూడా వచ్చేసారు. మా తాతయ్య మా భోజీలు తయారు చేస్తున్నారు. అదిగో మా చిన్ననాన్నమ్మ కూడా వచ్చేసింది. మా చిన్ననాని, మా అమ్మ బూరెలు, గారెలు చేస్తున్నారు. మా నాన్నకి రెస్ట్ దొరికింది. మా చిన్న తాత వారు పక్క ఊర్లోనే ఉంటారు. వారు కూడా పండగకి వస్తారు.
ఈ ఇద్దరు అక్క
మా కొత్త బట్టలన్నీ పూజలో పెట్టి మా పెద్దలకు, మా తాత ముత్తాతలకు చూపించి పూజ చేస్తాం. మా తాతయ్య, చిన్న తాతయ్య ముందుగా దేవుడికి మొక్కుతారు.
అంటే ఎంత ట్రై చేసినా ఆ తల్లి Good girl, good girl.
అదిగో మా అమ్మ కూడా మా పెద్దలకు పూజ చేస్తుంది. చూసారా ఆ చిన్న పిల్ల మా చిన్న కూతురు, పేరు కృతిక, కిలాడి కిలాడి పిల్ల. అదిగో మా తమ్ముడు కూడా మొక్కేస్తాడు.
చూసారా నేను ఎలా పూజ చేస్తున్నాను? మీకు తెలుసా, నేను మా ముత్తాతనంట. మా ముత్తాత పేరు పెంటయ్య. పెంటయ్య పుట్టుకొచ్చాడట, అందుకే నాకు పెంటయ్య అంట. అదిగో మధ్యాహ్నం భోజనాలు తయారయ్యాయి. సంక్రాంతి రోజు కక్క ముక్క ఉండదు, అంతా శాకాహారం భోజనమే. కానీ కొత్త కొత్త రుచులు ఉంటాయి. చూసారా, తెల్లగా ఉంది పాలకూర, అలాగే గుమ్మడి ముక్కల పులుసు, చింతపండు పచ్చడి, అరటికాయ పచ్చడి, కాదు కాదు అరటి పండుతోనే పచ్చడి, బూరెలు, గారెలు, 4 రకాల అప్పడాలు, వడియాలు, 5 రకాల కూరగాయలతో తయారు చేసిన నువ్వుగుండ కూర, అలా అలా చాలా రకాలు. ముందుగా పెద్దలకి నైవేద్యం పెడతారు. వాళ్ళ పూజ పూర్తయిన తర్వాత మేమందరం కలిసి భోజనాలు చేస్తాం. చూసారా మా కిలాడి కృతికతో మా అమ్మ. సంక్రాంతి రోజు మా చింతాతయ్య, ఇద్దరు బాబాయిలు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. మా డాడీ, మా బాబాయిలు, ఊర్లో ఉండే మా మాయలు, మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిసి పేకాట ఆడుతున్నారు. సంక్రాంతి భోజనాలు అయిపోయాక మా నాన్న, మా అమ్మ అదిగోండి పిండి చక్రాలు తయారు చేస్తున్నారు. ఈ పిండి చక్రాలు నాకు మా తమ్ముడికి ఎంతో ఇష్టం. సంక్రాంతి పూజ అయిపోయిన తర్వాత మా చింతాతయ్య వారు వెళ్ళిపోయారు. చూసారా, మా అమ్మ రాత్రికి సంక్రాంతి ముగ్గులు వేస్తుంది. 12 ద్వారాల ముగ్గు అంట ఇది. మా పక్కింటి వాళ్ళు మా అమ్మ కలిసి ముగ్గులు వేస్తున్నారు.
కడుపులో బాబు ఉన్నాడు కానీ చేస్తుంది.
తెల్లవారితే కనుమ పండుగ. కనుమ పండుగ అంటేనే కక్క ముక్కలు. తెల్లవారిసరికి మటన్ వచ్చేసింది. చూసారా, మా డాడీ ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నారు. ఎంత బేగ తయారైతే అంత వేగ టిఫిన్ చేస్తామని చూస్తున్నాం. నాకు మటన్ కర్రీ చాలా ఇష్టము. మటన్తో వేడి వేడి పూరీలు తయారవుతున్నాయి. చూసారా, పొయ్యి మీద మటన్ సువాసనలు వస్తున్నాయి. అదిగో మా నాని పూరీ రెడీ చేస్తుంది. మా అమ్మ పూరీలు వేపుతుంది. పూరి పొంగితే మటన్తో చాలా బాగుంటుంది. వేడి వేడి టిఫిన్ రెడీ అయింది.
ఇటు చూడు. ఓయ్.
నాకు నచ్చలా.
ఉడికిందా?
మటన్తో పూరి చాలా బాగుంది. టిఫిన్ చేశాక మా షాపుకి వెళ్ళాం.
లాస్ట్ చూడు.
షాప్లో మా తాత ఉన్నారు. చూసారా మా షాప్ ఎలా ఉందో? మా ఊర్లో సౌండ్ బాక్సులు పెట్టి ఎంజాయ్ చేస్తున్నారు. అది మా ఊర్లో ఉండే గవర్నమెంట్ స్కూల్. మా డాడీ ఇక్కడే చదువుకున్నారు.
వాళ్ళు నాశనం చేయొచ్చు.
మధ్యాహ్నం లంచ్ రెడీ. వేడి వేడి మటన్ కర్రీతో భోజనం చేసేసాం.
చూడరా.
భోజనం అయ్యాక పార్వతీపురం బయలుదేరిపోయాం. దారిలో మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాం. మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి సందడిగా ఉంది.
రేపు సంబంధం చూపించొద్దు. విహాన్, హాయ్ హాయ్ చెప్పు, హాయ్.
మా ఇంటికి కొత్త అల్లుడు వచ్చాడు ఈ పండక్కి. మా హరిత వదినకి రీసెంట్గా సంబంధం అయింది.
వచ్చే.
కూర్చోండి.
అదిగో ఆయన కొత్తల్లుడు. మా అత్త రకరకాల వంటలు తయారు చేసింది. వేడి వేడి చికెన్ బిర్యానీ, చంద్రకత్తుల sweet, goat blood fry, mutton curry, కక్కరాలు, chicken curry,
flash ఏది కనిపిస్తుంది?
చికెన్.
వేడి వేడి రైస్, కక్కరాల స్వీట్లు, వేడి వేడి రసం, గొర్రె తలకాయ కూర, ఎన్ని రకాలో అవన్నీ మా అత్తే తయారు చేసింది. మా అత్తకి వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. అసలే కొత్తల్లుడు వచ్చాడు కదా, అందుకే రకరకాల వంటలు చేసింది. ఇక్కడ కూడా మా అమ్మ వడ్డించడానికి రెడీ అయింది. అదిగో మా అందరికీ మా అమ్మే సర్వ్ చేస్తుంది. మా తమ్ముడికి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. జాయింట్లు చూసి ఆగలేకపోయాడు. వాడు ఇక్కడ కూడా బిర్యానీ తిన్నాడు. చూసారా, వంటలన్నీ అక్కడ పేర్చాము. అదిగో ఆవిడే మా అత్త. ఈ వంటలన్నీ ఆవిడే చేసింది. భోజనాలు అయ్యాక అందరూ సెల్ఫీ దిగాం.
అక్కడ భోజనాలు అయిపోయాక బయలుదేరిపోయాం. వస్తున్న దారిలో దారంతా పండగ సందడే. ప్రతి ఊరిలోని మనుషులందరూ రోడ్లపైనే ఉన్నారు. అందరూ కొత్త బట్టలు వేసుకొని రోడ్డుపై షికారుకు వచ్చారు. చూసారా నిన్న వెళ్ళిన గజపు కోవెల? అక్కడ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఏర్పాటు చేశారు. డ్యాన్స్ చేసిన వాళ్ళందరికీ బహుమతులు వేస్తున్నారు. అక్కడ పండగ వాతావరణం చాలా బాగుంది. చూసారా ఎంతమంది జనాలు కనిపిస్తున్నారో. మేము కూడా ఆగి ఎంజాయ్ చేసాం. చూసారా తోటపల్లి పార్క్. చీకటి పడుతున్నా జన సందోహము తగ్గడం లేదు. చాలా మంది ఉన్నారు. మా తాతయ్య గారి ఇంటికి వచ్చేసాం. వచ్చేసరికి మా పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చేసారు. అదిగో మా చిట్టి చెల్లి.
9 అయినా పర్వాలేదు కానీ ఇది మరి మధ్యాహ్నం వంట అంటారు, అప్పటికప్పుడు తిని వెళ్ళిపోగలవా? అప్పుడప్పుడు వెళ్ళిపోగలవా? సినిమా భోజనం చేసి బ్యాటింగ్ దీనికి ట్యాక్స్లు పడలేదు.
మూవీకి ప్లాన్ చేస్తున్నారు.
ట్యాక్స్లు పడట్లేదు.
నువ్వు కాంతమ్మవా?
ఆన్లైన్ తీసి ట్యాక్స్.
తెల్లవారి ముక్కనుమ రోజు భోజనాలు తయారయ్యాయి. నేను, మా డాడీ, మా తమ్ముడు, బాబాయ్ పార్క్కి బయలుదేరాం. పార్క్ కదండి, జోగంపేట రిసార్ట్. చూసారా ఎంత అందంగా ఉందో? రిసార్ట్ చాలా బాగుంటుంది.
రైట్ ఇట్టా ఒకసారి.
ఎవరు ఉండరు కదా జనాలు, ఉగాది ఎండ వచ్చేస్తుంది.
అక్కడ రకరకాల ఆటలు ఆడుతున్నారు. నేను మా తమ్ముడు బోటింగ్ చేసాం. చాలా ఎంజాయ్ చేసాం.
చూడు ఆసు.
ఇంటికి వచ్చి లంచ్ చేస్తున్నాం. మా తాతగారి ఇల్లు పార్వతీపురంలోనే ఉంది. బాబాయ్ వాళ్ళు, మేము కలిసి భోజనం చేసాం. భోజనం అయ్యాక మూవీకి బయలుదేరాం. అదేనండి సంక్రాంతికి వస్తున్నాం సినిమా. పద్మశ్రీ థియేటర్కి వెళ్ళాం.
ఇదిగోండి, ఆల్రెడీ వెళ్ళిపోయారండి.
సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో గురు శిష్యుల బంధాన్ని, గురువు యొక్క గొప్పతనాన్ని చాలా బాగా చూపించారు. ఇది ఈ సినిమాలో అద్భుతమైన సన్నివేశం. సినిమా కామెడీ కూడా చాలా బాగుంది. వెంకీ బాబాయ్ చాలా బాగా నటించారు.
మా చెల్లి ఫస్ట్ మూవీ ఇది.
సినిమాలో మా చెల్లి అల్లరే అల్లరే.
ఫస్ట్ హాఫ్ చాలా బాగా చూపించింది.
సెకండ్ హాఫ్లో అల్లరే అల్లరి. చూసారా ఎంత ఎంజాయ్ చేసిందో.
చేతీరా.
మూవీ నుంచి వచ్చిన తర్వాత నరసీపురం గ్రామంలో జరిగే మెరక మీదకి వెళ్ళాం. యాత్రలాగా కోలాహలంగా ఉంది. చాలా ఎంజాయ్ చేసాం.
మా ఫ్రెండ్స్ కలిసారు.
యాత్రలో మా అమ్మ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కలిశారు.
స్వాతి వాష్రూమ్ వెళ్ళింది, వచ్చి మొత్తం లీక్ అయిపోయినట్టుంది.
నీకేందా మార్చేసింది. ఇలా బొట్టు పెట్టుకురా.
మెరక దగ్గర శివాలయం ఉంది. అది పుట్టిన కోవిల్. కోవిల్లో దేవుని దర్శించుకున్నాం.
బ్యాంక్ మధుర.
మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయి, నా ఫ్రెండ్. రాత్రి ఇంటికి వచ్చేసి డిన్నర్ చేసాం. మాకు ఈసారి 5 రోజుల పండుగ అయిపోయిందండి.
మాధవి గారండి వంట చేస్తుంది గారెలు.
శుక్రవారం మా తాతగారి ఇంట్లో. అదిగో మా అమ్మ గారెలు తయారు చేస్తుంది.
ఆ వంటలన్నీ మూతలు తీయమని తీయవు.
వేడి వేడి గారెలు, చేపల కూర, మటన్ కర్రీ, రకరకాల వెరైటీలతో. అదిగో వాటిని బొబ్బట్లు అంటారు. వీటితో శుక్రవారం మధ్యాహ్నం ఎంజాయ్ చేసాం.
మా తాత తమ్ముడు పాపం.
మగోళ్ళు గొంతు ఎలా మార్చారు?
లేదు లేదు. అయ్యాడు కాయలు వెనకాల.
డ్రోన్ వీడియో చూడండి. మా చెల్లితో ఆడుకుంటున్నాం మేడ మీద.
అది అనియా, నువ్వు అంటారా అనియా? కొంచెం పాడు, రిలాక్స్.
క్యారమ్ బోర్డు ఆడుకున్నాం.
మందరం చిన్న.
వెజ్ బిర్యానీ, నాన్ వెజ్ కర్రీస్తో నైట్ డిన్నర్ ఎంజాయ్ చేసాం.
వాటరా?
లేదు, లాస్ట్
లాస్ట్ ఇటు చూడు. ఫోటో తిరిగి.
ఓ నాయన.
ఈ విధంగా ఈ సంవత్సరం పండుగని మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో మాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you watching my video, friends. Bye bye.